కల్తీ ఆహారం విక్రయించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ పి స్వాతి తెలిపారు. చిట్యాల మండలం ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవేపై గల పలు దాబాలు, రెస్టారెంట్లపై ఆమె ఆకస్మిక తనిఖీ చేశారు. జిల్లాలోని చిట్యాల మండలం ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవేపై గల పలు దాబాలు, రెస్టారెంట్లపై జిల్లా food inspector P Swathi, municipal commissioner P Virender చొరవతో మున్సిపల్ అధికారులు సుమన్, శ్రవణ్, మహేష్ మున్సిపల్ సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడులు జరిపారు. తనిఖీలో భాగంగా అపరిశుభ్రంగా ఉన్న వంటగదులను పరిశీలించి పలు హోటళ్లపై ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. అలాగే అనుమానిత ఆహార నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తం హైదరాబాద్లో గల స్టేట్ ఫుడ్ ల్యాబ్కి పంపించారు. రిపోర్ట్స్ కల్తీ అని తేలితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని ఫుడ్ ఇన్స్పెక్టర్ స్వాతి తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారం జరిపే పలు హోటళ్లను మున్సిపల్ అధికారులతో కలిసి సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హోటళ్లు, రెస్టారెంట్లలో అపరిశుభ్రత కలిగిన కల్తీ ఆహారం విక్రయించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడేవారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. ఇకపై తరచుగా ఆకస్మిక దాడులు కొనసాగుతాయని, విక్రయదారులు ముఖ్యంగా హోటల్స్ నడిపేవారు ప్రజలకు నాణ్యమైన కల్తీ లేని ఆహారాన్ని అందించాలని, లేనిచో వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ సేఫ్టీ సిబ్బంది శివ, రమేష్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.